అసోసియేషన్ కమిటీలో నాదొక పాత్ర మీ అందరూ కల్పించినందుకు నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక 15 రోజుల కింద పెద్ద మనుషులు అందరూ కూడా నా దగ్గరకు వచ్చి, మేము రిటైర్డ్ అసోసియేషన్ మాది ఉంది, దాంట్లో మీరు ఒకరై మీరు కూడా పనిచేస్తే బాగుంటుందని అడిగితే చెప్పిన, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు దాదాపుగా తండ్రి మా నాయన వయసు ఉన్న పెద్ద మనుషులు ఉన్నారు. నాకు అంత పెద్ద వయసులో దాంట్లో నేను గౌరవాధ్యక్షుడిగా అంటే నాకు బాగుండదేమో, ఏమి చెప్పినా చేస్తా కానీ నాకు అది ఎక్కువ సరిపోదని చెప్పి నేను అన్న వాళ్ళకి, అన్న నాకు అట్లాంటిది ఏమొద్దు, నేను ఒక బాధ్యతగా మీరు చెప్తే చిన్న మెంబర్కి ఇచ్చినా సరే అడ్వైజర్ మెంబర్కి ఇచ్చినా నేను పనిచేస్తా అని చెప్పి చెప్పిన. కానీ లేదు నువ్వు ఉండని చెప్పిండు, నా బాధ్యత పెంచిండు. నేను ఒకటే చెప్తున్నా, ఏదైనా సరే నేను మళ్ళీ ఒకసారి మీ అందరూ కూడా ఈరోజు 30 సంవత్సరాలు సర్వీస్ చేసి ఆర్టీసీ బస్ అంటే ఎట్లుంటుందో చిన్నప్పటి నుంచి కూడా అయితే నేను 1వ తరగతి నుంచి 9వ తరగతి 8వ తరగతి వరకు అయితే బస్సులలోనే తిరిగి తిరిగి కూడా లేపి లేపేసి కింద మీద మంచిది చెడ్డది పొద్దుగా లేచి అసలు ఆర్టీసీ డ్రైవర్ కానీ కండక్టర్ కానీ దాంట్లో చేసే మెకానిక్ కానీ ప్రతి ఒక్క దాంట్లో పనిచేసే వర్కర్ పరిస్థితి ఏందో నాకు తెలుసు. ఈరోజు మన బాధలు గుర్తుపెట్టుకోవాలి, ఆర్టీసీ వాళ్ళ కష్టం గుర్తుపెట్టుకోవాలి. గత ప్రభుత్వం గురించి విమర్శించడం కంటే మీ అందరి పెద్ద మనుషుల సమక్షంలో ఒకటే, గతంలో ఉన్న వ్యక్తులను విమర్శించే కంటే మేమేం చేసినాం, మా పెద్దలు రాష్ట్ర రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, పొన్నం ప్రభాకర్ గారు ఏం చేసిండు, ఇక్కడ ఉన్న మన స్థానిక ఎమ్మెల్యే గారు ఏం చేసిండ్రు అనే దాని గురించి పని చేయడానికి మేము అడుగుతాం, రిక్వెస్ట్ పెట్టుకుంటాం మీ తరఫున. అన్న మా అందరు కూడా వాళ్ళందరి తరఫున నేను రిప్రజెంటేటివ్గా మీ దగ్గరకు వస్తున్నా, వాళ్ళ బాధలు తీర్చాలి, వాళ్ళ కష్టాలు తీర్చాలి. వాళ్ళ డబ్బులు ఆశపడి మొన్న నమ్మి గత 10 సంవత్సరాల కింద నమ్మి వాళ్ళందరూ కూడా పనిచేస్తే వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేసి ఈరోజు వాళ్ళని రోడ్ల పాలు వీధి పాలు చేస్తే అదే కసితోన ఆ కసితోనే మొన్న కాంగ్రెస్ పార్టీకి అందరూ కూడా ఒకటే ఓట్లేస్తే మనం ఈరోజు ఈ గడ్డ మీద ఈ సీటు మీద కూర్చొని ఉన్నా అది చేసిన దానికి మనం మర్చిపోకుండా వాళ్ళ రుణం తీర్చుకోనికే ఖచ్చితంగా మనం పనిచేయాలన్నా అని చెప్పేసి ఖచ్చితంగా నేను వాళ్ళని వేడుకుంటా మొరపెట్టుకుంటా మీ తరఫున అని చెప్తా ఉన్నా. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మీరు 30 సంవత్సరాలు మీరు మీ సర్వీసులు అందిస్తే ఆర్టీసీ మీకు ఇచ్చింది ఏంది? మీకు ఏమున్నా కూడా ఏ 2 లక్షలు 3 లక్షలు 5 లక్షలు ఇచ్చింది. ఆ దాంతో పిల్లల మ్యారేజ్ చేస్తే మళ్ళీ లోన్ పెట్టి కథం అవి కూడా రావు. ఆ దాంతో సరిపోని చాలే చాలని జీవితాలు బతికిన తరుణంలో మళ్ళీ మీకు పెన్షన్ కూడా లాస్ట్ పాత డీలర్లకు 1000 రూపాయలు 1500 కూడా అమ్ముకునేటారు. ఈరోజు మా అంటే 3700 ఇస్తే కూడా మేమందరం కూడా ప్యాకెట్ ఖర్చులు సరిపోవు నిజంగా. అంటే అలాంటి పరిస్థితిలో ఉన్నారు మీరు. కష్టపడిన మీ డబ్బులు, మీ కష్టం మొత్తం మీ పిల్లల చదువులకు, మీ చిన్న పిల్లల అన్ని మంచి చదువులకు సరిపోయినాయి. మీలాంటి కార్మికుల ఎంబడి, మీలాంటి నిజంగా కష్టపడే మీలాంటి వాళ్ళ ఎంబడి పనిచేసే భాగ్యం నాకు కలిగిందని కూడా భావిస్తా ఉన్నాను.
రాష్ట్ర కార్యదర్శి, విశ్రాంత ఉద్యోగస్తుల అసోసియేషన్ MAHABUBNAGAR జిల్లా కమిటీ నూతనంగా ఏర్పడి ఈరోజు జిల్లా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర నాయకులు కూడా విచ్చేశారు. మా సమావేశంలో రాష్ట్ర నాయకులు తీర్మానం చేసినటువంటి విషయం ఏంటంటే, ఆర్టీసీ కార్మికులకు పెన్షన్ విషయంలో తక్కువ ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా తెల్ల రేషన్ కార్డులు సప్లై చేయాలని, అదేవిధంగా జిల్లాలో ఆర్టీసీ ఉద్యోగస్తులకు ఒక పర్మనెంట్గా ఒక భవనాన్ని ప్రభుత్వం నిర్మించాలని మరి మేము విజ్ఞప్తి చేసినాం. అదేవిధంగా నూతనంగా జిల్లా గౌరవాధ్యక్షులుగా ఆనంద్ కుమార్ గౌడ్, మున్సిపల్ చైర్మన్ మాజీ గారిని, ఆనంద్ కుమార్ గౌడ్ గారిని ఈ సమావేశంలో నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఏవైతే ఆర్టీసీ కార్మికులకు సంబంధించి బస్సు సౌకర్యం ఉందో ఆ బస్సు సౌకర్యం కూడా ఎక్స్పాండ్ చేయమని మరి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం. ఈ విధంగా పెద్ద మొత్తంలో రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ దరిదాపుగా ఒక 500 మంది తోటి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఒక MAHABUBNAGAR జిల్లాలో మొదటిసారిగా ఒక గొప్ప విజయంగానే మేము భావిస్తూ ఉన్నాం. ఇంకా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో రిటైర్డ్ అయిన వాళ్ళు, మరి వారికి కూడా మేము సేవ చేయడానికి మరి సదా వారికి వెన్నంటి ఉంటామని చెప్పేసి ఈ మీడియా ద్వారా మేము ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ముఖ్యంగా విశ్రాంత ఉద్యోగుల సమూహం అంటే అసోసియేషన్ నుంచి ఒక యూనిటీగా తయారు చేసి అందరం కలిసి కొత్త కమిటీని, రాష్ట్ర కమిటీని ఇన్వైట్ చేస్తూ గౌరవ అధ్యక్షులుగా ఎక్స్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారిని పిలవడం జరిగింది. మా విన్నపం మేరకు చైర్మన్ గారు రావడము, అమూల్య సందేశం ఇవ్వడము జరిగిపోయింది. అయితే ముఖ్యంగా మేము సంతోషమైన వార్త ఏం చెప్తున్నామంటే, విశ్రాంత ఉద్యోగులు 80 సంవత్సరాలు, 85 సంవత్సరాలు దాటిన వృద్ధులు కూడా ఈరోజు మీటింగ్కు వచ్చి వాళ్ళందరూ మమ్మల్ని జయప్రదం చేసినందుకు వాళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తున్నా. ముఖ్యంగా మా కోరికలు ఏమి లేవు. ఎప్పుడైతే మాకు వచ్చే 2000 ఏరియర్స్ ఏవైతున్నాయో దానిల కొరకు విన్నపం చేయడం జరిగింది. ముఖ్యంగా వృద్ధులు బస్సులో ప్రయాణించేటప్పుడు విశ్రాంత ఉద్యోగులు ఒక సూపర్ లగ్జరీ రిప్రజెంటేషన్ చేయడం జరిగింది ఈడీ గారితోనా ఎండీ గారితోనా, కానీ జాప్యం చేయడం జరుగుతుంది. మళ్ళీ కూడా మా గౌరవాధ్యక్షుల నుంచి మా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వృద్ధ వయసులో భార్యతో కానీ సింగిల్గా కానీ పోయేటప్పుడు సూపర్ లగ్జరీలో ప్రయాణం మాకు సౌకర్యం కల్పించాలని చెప్పి కోరుతున్నాం. రెండవ సమస్య, 35, 36, 38, 39, 40 సంవత్సరాల నుంచి ఉద్యోగులు ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిన తర్వాత మాకు వచ్చే పింఛన్ ఏంది అంటే 1000 రూపాయలు, 2000, 3000. దీనికి గాను మా పరిస్థితి చాలా దీన పరిస్థితి. కావున దయచేసి వృద్ధాప్య పింఛన్ ఏదైతుందో మాకు అధికారికంగానే ప్రకటించాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దాన్ని ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. మూడవది ఏంటంటే తెల్ల రేషన్ కార్డు, ఎక్కడ పోయినా రేషన్ కార్డు అవసరం పడుతుంది. దాని కొరకు మాకు బహిరంగంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి దేనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు కూడా మాకు తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి గట్టిగా మనవి చేస్తున్నాం.